నమస్తే ఎవ్రీవన్, నా పేరు doctor Yamuna, international yoga therapist, world yoga championship medalist. ఈరోజు మనం చెప్పుకోబోయే సూప్ ఏంటంటే వెయిట్ లాస్ సూప్. సో చాలామందికి ఉంటుంది కదా, వెయిట్ తగ్గాలి తగ్గాలి, చాలా రకాల సూప్స్ ఉన్నాయి, ఏ సూప్ వాడాలి, ఏది బాగా వెయిట్ లాస్ అవుతుంది అని చాలామందికి చాలా రకాల క్వశ్చన్స్ ఉన్నాయి. మనం ఎందుకు క్యారెట్ జింజర్ సూపే తీసుకున్నామంటే క్యారెట్ అండ్ జింజర్ కాంబినేషన్లో చాలా బాగా మీకు ఫ్యాట్ బర్న్ అవుతుంది. దీని ద్వారా ఇంకొక ప్లస్ బెనిఫిట్ కూడా ఉందండి, ఏంటంటే మీకు స్కిన్ అనేది చాలా గ్లో అవుతుంది. సో ఒక్క సూప్ రెండు లాభాలు ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడము, స్కిన్ కూడా చాలా గ్లో అవుతుంది. సో మనం వెయిట్ లాస్ సూప్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. క్యారెట్, జింజర్, ఆనియన్, కొత్తిమీర, పెప్పర్, సాల్ట్, కొద్దిగా ఆయిల్. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ కొంచెం హీట్ ఎక్కగానే కొంచెం ఆలివ్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ హీట్ ఎక్కగానే క్యారెట్, ఒక ఫుల్ కప్ నిండా క్యారెట్ తీసుకోండి. తర్వాత హాఫ్ కప్ జింజర్. ఈ మూడింటిని బాగా మిక్స్ చేయాలి. ఈ మూడింటిని బాగా కలుపుకున్న తర్వాత ఇవి కంప్లీట్గా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం వాటర్ పోసేసుకోండి. ఒక 10 to 15 minutes ఇవి మొత్తం బాయిల్ అవ్వాలి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 1 కప్ ఆఫ్ మీరు క్యారెట్ తీసుకున్నట్లయితే హాఫ్ కప్ జింజర్ తీసుకోండి, ఫుల్ కప్ నిండా మళ్ళీ ఆనియన్స్ తీసుకోవాలి. ఇవన్నీ ప్రాపర్గా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్లో 3 కప్ల నిండా వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేయండి. 10 నుంచి 15 నిమిషాల్లో మీకు ఈజీగా బాయిల్ అయిపోతుంది. అన్నీ వేసుకున్న తర్వాత 3 కప్పుల వాటర్ పోసేసుకోండి. పోసేసుకున్నాక ఖచ్చితంగా లిడ్ పెట్టాలి. లిడ్ పెట్టకుండా ఓపెన్ చేసి వండకండి, ఎందుకంటే ఆవిరితో పాటు దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ బయటికి ఎవాపరేట్ అవుతాయి. సో ఖచ్చితంగా మీరు వండేటప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వండి ఈ సూప్ని మీరు కుక్ చేయండి. ఈజీగా మీకు ఒక 5 to 10 minutes లోపల బాయిల్ అయిపోతుంది. సో ఇప్పుడు నెమ్మదిగా లిడ్ తీసేయండి. తీసేసిన తర్వాత మీరు చూసినట్లయితే క్యారెట్స్ కంప్లీట్గా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ కంప్లీట్ మిశ్రమాన్ని తీసుకొని వడగట్టేసుకోండి. వాటర్ ప్లస్ అది వచ్చేస్తుంది మీకు.
దీన్ని నెమ్మదిగా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇలా మనం ఆ మిశ్రమాన్ని వడకట్టుకున్న తర్వాత వాటర్ దేనికదే అయిపోతుంది. మిగిలిన క్యారెట్, మన ఆనియన్స్ అండ్ గ్రీన్ జింజర్ వచ్చేసి మనం స్మాష్ చేసుకున్నాము. ఇలా స్మాష్ అయిన పేస్ట్లో రిమైనింగ్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మీకు థిక్గా వచ్చేస్తుంది పేస్ట్లా కంప్లీట్గా. స్టవ్ ఆన్ చేసుకొని ప్రాపర్గా కలిపేసుకోండి దీన్ని. కొంచెం గ్రేవీలా ఉండాలి సూప్ లాగా తాగడానికి. దీంట్లో కొంచెం ఇప్పుడు మనం పెప్పర్ అండ్ కొత్తిమీరని యాడ్ చేసుకుందాము, సాల్ట్. ఇలా ప్రాపర్గా మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం వేడెక్కనివ్వాలి. లైక్ ఒక చిన్న 2-3 బబుల్స్ వచ్చేంత వరకు దీన్ని కలపండి స్టవ్ పైన. అప్పుడు మీకు ఈజీగా వేడెక్కినట్టుగా తెలిసిపోతుంది. ఇలా వేడెక్కిన మిశ్రమంలో కొంచెం పెప్పర్, మిక్స్కి కావాల్సినంత సాల్ట్, అన్నీ ప్రాపర్గా యాడ్ చేసుకోండి. మీకు మామూలుగా కలుపుతుంటేనే ఆ టేస్ట్, ఆ కంప్లీట్ ఆ ఫ్లేవర్ అనేది తెలిసిపోతుంది. అది స్మెల్ చాలా బాగుందండి. ప్రాపర్గా కలుపుకున్న తర్వాత ప్రాపర్గా కలిపేసుకొని బౌల్లోకి తీసేసుకోండి. ఈ సూప్కి కొంచెం గార్నిష్గా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. సో ఎంతో healthy and tasty weight loss ginger carrot soup ready అయిపోయింది. సో టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్పండి. మీరు రోజు ట్రై చేయొచ్చు, లేదంటే వీక్లీ 2-3 సార్లు తాగినా కూడా మీకు కంప్లీట్ మీ బాడీ లోపల ఉన్న ఫ్యాట్ కంప్లీట్గా బర్న్ అవుతుంది. మీరు చాలా తొందరగా వెయిట్ లాస్ అవుతారు. మీ స్కిన్లో కూడా చాలా మంచి గ్లో అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు ఈ సూప్ని మీరు ట్రై చేసి మీ కామెంట్స్ని మాకు తెలియజేయండి. Thank you so much.